బట్టబయలనుచు దీనికి మొట్టమొదల్ పేరు లేదు, ముదమున ఎరుకే పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుకలవు వాడలేక పారిపోవునురా. కనరాదిందు దూరా నేరదురా. పుట్టి చచ్చుచు మళ్ళీ బుట్టి గిట్టుచు బుట్టు నిట్టి తిప్పల నొందు ఎరుకే బయలును చూస్తే పారిపోవునురా. కనరాదిందు దూరా నేరదురా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు ఎనిమిదవ కందార్థాన్ని మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అచలమునకు కలిగిన కళ్ళ అచలమునకు ఉండబడేటువంటి నామములు, అచల వాక్యములు ఏవైతే ఉన్నవో అవి తెలియజేశారు. పరమపదము, బట్టబయలు, గురుగుహ్యము, అనంతము, గురుగోప్యము, పరిపూర్ణము, అచలము, స్థిరము, ఇవన్నీ కూడా బట్టబయలని తెలియము. తెలిసినటువంటి తెలివిని వీడుము. ఈ ఎరుక ఎరుగనిది పరిపూర్ణము, ఎరుక మీరినది పరిపూర్ణము, ఎరుక మరుపులు లేనటువంటి అన్ని వస్తువులకు స్థానమై ఉండి కూడా వాటిని ఎరుగనిది పరిపూర్ణము అని తెలియజేసినటువంటి గురుదేవులు నాయన శిష్య. బట్టబయలనుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు, ముదమున ఎరుకే పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుకలవ్వాడలేక పారిపోవునురా, కనరాదిందు దూరానే రదురా. శిష్య, ఎరుక అనబడేటువంటిది కాన వచ్చేటువంటిది కాదు నాయన, పరిపూర్ణము దర్శించిన పిమ్మట ఇందు దూరేందుకు దానికి ఆస్కారమే లేదు నాయన. సూది మొన మోపను సందు లేనటువంటిది శిష్య, ఏ సంధి లేనటువంటిది నాయన పరిపూర్ణం. ఇంకా శిష్య, అసలు దీనికి ఎరుకతోనే ఇది ఉన్నది అని తెలియబడినటువంటిది శిష్య. దీనికి అసలు పేరు లేదు నాయన. బట్ట బయలనుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు శిష్య. గత కందార్థంలో చెప్పినటువంటి పేర్లన్నీ బట్టబయలుకు ఉండబడేటువంటి పర్యాయ పదములే అని చెప్పాను కదా శిష్య. అసలు దీనికి ఏ పేరు లేదు నాయన.
ఈ పేరు ఎలా వచ్చింది? ముదమున ఎరుకే పుట్టి పేరు పెట్టి ఎరుక తనంతట తానుగా కలలో తోచిన రూపములాగా తోచి రజ్జువునందు సర్పము వలె తోచి బట్టబయలని, పరమపదమని, గురుగోప్యమని, అనంతమని, గురుగుహ్యమని, పరమపదమని ఇలా పేర్లు పెట్టింది నాయన. ఈ పేర్లు పెట్టినది ఏది? ఈ లేని ఎరుకే శిష్య. అయితే దీనిని పట్టుక లవ్వాడలేక పారిపోవునురా. దీని పట్టు తెలిసినట్లయితే, దేని పట్టు? పరిపూర్ణము యొక్క గుట్టు తెలిసినట్లయితే, ఆ బయలు చూసినట్లయితే తదుపరి ఏమవుతుంది? ఇది లేక పారిపోవునురా, ఇక ఉండదు శిష్య అక్కడ. కరరాదు ఇందు దూర నేరదురా. ఇక పారిపోయిన పిమ్మట అది కానవచ్చేది ఎక్కడా? దానికి స్థానమే లేదు. అది దూరేందుకు వీలు కాదు పరిపూర్ణములో. ములుగురుత సందు లేనటువంటిది పరిపూర్ణం, దానిలో దీనికి స్థానం లేదు శిష్య. అయితే ఈ ఎరుక యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే శిష్య, పుట్టి చచ్చుచు మళ్ళీ పుట్టి గిట్టుచు. ఇది తనకు తానుగా ఏతించినటువంటిది కదా, అలానే తనకు తానుగానే వెళుతుంది శిష్య. తదుపరి మళ్ళా వెళ్ళినది ఉంటుందా? ఉండటం లేదు. మళ్ళా పుడుతుంది, మరలా గిట్టుతుంది. ఈ పుట్టు గిట్టుటలు అనబడేటువంటివే దీని యొక్క చేష్టలు నాయన. రాకడా పోకడలే దీనికి. అలా పుట్టి గిట్టుచు మరలా పుడుతూనే ఉంటుంది, గిడుతూనే ఉంటుంది. ఇట్టి తిప్పలు నొందు ఎరుకే. ఇలా తిప్పలు పడేటువంటిది ఏది అంటే స్థిరమైనది కాక ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క తెరంగుగా ఉండి ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యములలో ఉండి అదే విధముగా మరణమనే అవస్థ చెంది తిరిగి జననమనే అవస్థ కూడా పొందేటువంటిది ఈ ఎరుకే శిష్య. ఈ ఎరుకకే ఈ ఎగచాట్లు, ఈ తిప్పలన్నీ, ఈ రాకడ పోకడలు అనబడేటువంటి తిప్పలు ఉండబడేటువంటిది ఎరుకే. తిప్పలు నందు ఎరుకే బయలును చూస్తే పారిపోవునురా. ఆ తిప్పలు పోవాలంటే దానికి ఏం కావాలి? కరి లేకుండా పోవాలంటే సింహస్వప్నం జరగవలసినదే. అంటే ఏనుగకు కలలో సింహము కనిపించినా ఇక ఉంటుందా ఏనుగ? సింహం రాదు.
సింహానికి మార్పు చెందే లక్షణం లేదు. ఏనుగే చూస్తుంది, చూసిన వెంట ఏమవుతుంది? అది లేనిదవుతుంది. బయలును చూస్తే పారిపోవునురా. బయలును దర్శించినట్లయితే ఎరుక తన ముచ్చట తాను పరికించి చూసి ఇక అక్కడ తను లేనిదని మృష అని ఇక లేనిదే అవుతుంది శిష్య. అది ఎక్కడికో పోదు, అంతకుముందు లేదు. ఉన్నట్లుగా భ్రాంతి చెందింది ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి రహితమే పారిపోవుట ఇక్కడ కనరాదు. ఇక పారిపోయిన తర్వాత కాన వస్తుందా? భ్రాంతి సమూలంగా అమూలమైన పిమ్మట ఇక ఏమున్నది అక్కడ? ఇక ఉన్న పరిపూర్ణములో దూరేందుకు ఆస్కారమే లేదు. కనరాదిందు దూర నేరదుర అంటున్నారు కృష్ణ ప్రభువులు వారు. నూట నలభై రెండవ కందార్థాన్ని చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.